మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. వారితో మాట్లాడదాం. లలిత్ కుమార్ గారు నమస్కారం సార్.
నమస్తే వల్లి.
లలిత్ కుమార్ గారు, ప్రస్తుతం గతం వైసీపీ ప్రభుత్వంలో పేట్రేగిపోయిన వాళ్ళందరికీ కూడా చుక్కలు కనిపిస్తున్నాయి. లిటరల్గా చెప్పాలంటే కేసులు నమోదవుతున్నాయి, అరెస్ట్ చేస్తున్నారు, జైళ్ళకి పంపిస్తా ఉన్నారు. తాజాగా దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మీద కూడా ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దాని ఆధారంగా పోలీసులు నోటీసులు ఇవ్వటానికి ఒంగోలు నుంచి బయలుదేరి ఇప్పుడు హైదరాబాద్కు వచ్చారు సార్. జూబ్లీహిల్స్ నివాసానికి చేరుకున్నట్టుగా తెలుస్తుంది. అలాగే పోసాని కృష్ణమురళి, శ్రీరెడ్డి మీద కూడా పోలీస్ స్టేషన్స్లో కేసులు నమోదయ్యాయి. ఎలా చూస్తారు ఈ పరిణామాన్ని?
వినాశకాలే విపరీత బుద్ధే అని ఏదైతే ఉందో ఆ విధంగా గత ఐదు సంవత్సరాలు వీళ్ళు చేసిన అరాచకం ఎలాంటిదంటే, సోషల్ మీడియా ద్వారా రామ్ గోపాల్ వర్మ ఒక సినిమాకు సంబంధించిన డైరెక్టర్, సినీ రంగానికి చెందినవాడు. పోసాని కృష్ణమురళి సినీ రంగమే, శ్రీరెడ్డి శ్రీనీ రంగమే. పెద్ద ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ పొలిటీషియన్స్ ఏం కాదు వీళ్ళు.
అవును.
కానీ వీళ్లకు ఎందుకో Chandrababu నాయుడు అంటే ద్వేషం, Pawan kalyan అంటే ద్వేషం. అట్లా వీళ్ళు ఏం చేశారంటే గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారితో చేరుకొని వాళ్ళు పక్కనే బయటే ఉంటూ ఈ సోషల్ మీడియా ద్వారా పవన్ కళ్యాణ్ను అండ్ Chandrababu నాయుడు గారిని టార్గెట్ చేస్తూ వచ్చేవాళ్ళు. అట్లాగే ఈ RGV కూడా, రామ్ గోపాల్ వర్మ గారు కూడా తన ట్విట్టర్లో ఎప్పుడూ వారానికి ఒకసారి రెండు సార్లు Chandrababu నాయుడు గారిని కౌంటర్ చేయటము, Pawan kalyan గారిని కౌంటర్ చేయటము, అది ఆ సెటైరికల్లో కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉండే విధంగా చేసేవాడు.
ఓకే,
ఇంకా పోసాని కృష్ణమురళి అంటే చెప్పనవసరం లేదు, డైరెక్ట్గా ఆయన ఏ మాట్లాడితే ఆయన ఫీల్డ్లో దిగితే ఏముంటుందో, తను ఏం మాట్లాడుతున్నా కూడా అతను విచక్షణ కోల్పోతాడు.
ఇక డైరెక్ట్ అటాక్.
విచక్షణ కోల్పోయి ఆవేశపడిపోయి
అవును
మాట్లాడేసి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఏదో కొద్ది రోజులు ఆగేస్తాడు, మళ్ళీ పది రోజుల నుండి మళ్ళీ వస్తాడు. ఈ అమ్మాయి శ్రీరెడ్డి అని, ఆ అమ్మాయి సినీ రంగానికి చెందింది. ఆ అమ్మాయి మన హైదరాబాద్లో ఏమి ఇష్యూస్ చేసిందో అన్నీ తెలిసిందే. ఆ అమ్మాయి చెన్నైలో కూర్చునేసి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఎంత నీచాతి నీచంగా అంటే
అవును, వల్గర్గా.
అవతల వ్యక్తుల యొక్క స్థాయి, వయస్సు ఇవన్నీ లేకుండా అంత దారుణాతి దారుణంగా చెప్పులు చూపిస్తూ, అసలు మగవాళ్ళు కూడా ఆ విధంగా మాట్లాడరు.
అట్లా Pawan kalyan ను దూషించేది. ఈ సోషల్ మీడియా వైసీపీ వాళ్ళు వాటిని షేర్ చేసేవాళ్ళు.
ఓకే.
ఈయన రామ్ గోపాల్ వర్మ ఈ విధంగా చేసేవాడు, అది వైసీపీ వాళ్ళు చేసేవాడు. ఇంకా పోసాని కృష్ణమురళి అంటే కనుక డైరెక్ట్ వాళ్ళ ఛానల్స్లోనే పెట్టేసుకొని మళ్ళీ బిట్స్ కట్ చేసి అన్నిటికీ షేర్ చేశాడు.
అంటే సార్ ఇప్పుడు ఇప్పుడు వీళ్ళ ముగ్గురికి ఏ లబ్ధి లేకుండా వాళ్ళకి ఎందుకు ఇట్లా విమర్శలు చేశారంటారు?
లబ్ధి లేకుండా అంటే శ్రీరెడ్డి ఏమో నాకేమి ఇవ్వలేదంట. అది మొదట్లో అంతా కూడా సాక్షి కెమెరాలు అండ్ స్క్రిప్ట్ శ్రీరెడ్డికి వెళ్ళేటి సాక్షి నుంచి. తర్వాత ఏదో పేమెంట్ ఆపేసినట్లున్నారు. ఈ రామ్ గోపాల్ వర్మకు వచ్చేసి ఆ సినిమాకు సంబంధించిన ప్రొడ్యూసర్స్ అంతా దొరికారు. మొన్న Chandrababu నాయుడు గారిని వాళ్ళని పెట్టి, Pawan kalyan వాళ్ళని పెట్టి, వాళ్ళ మేనేజరిజంతో ఉన్న వ్యక్తులను పెట్టి సినిమా కూడా తీశాడు.
అవును అవును, మీరు ఈ ఈ లైన్తో సినిమా తీయండి, మీకు ఇన్ని కోట్లు ఇస్తాం.
ఇన్ని కోట్లు అంటే మీకు ఇది సినిమా ఎక్స్పెండిచర్ ఇది అట్లా ఇది. మళ్ళీ పోసాని కృష్ణమురళికి మనం దానికి పోస్ట్ కూడా ఇచ్చారు ఈయన పదవి సినిమాకు సంబంధించి.
అవును, పదవి ఇచ్చారుగా. అవును.
ఇట్లా బెనిఫిట్స్ అనేది బెనిఫిట్స్ లేకుండా ఎవరు ఆ పని చేయరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిలో వీళ్ళు బెనిఫిట్ చేస్తున్నా అంటే తప్పకుండా ఇస్తాడు, డబ్బు బాగిస్తాడు. Chandrababu నాయుడిని Pawan kalyan నేను బండ బూతులు తిడతానన్నా మీకైనా ఇస్తాడు, నాకైనా ఇస్తాడు. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆ ఖచ్చితత్వము అది చాలా బాగుంది.
సార్ ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గారు తీసే సినిమాలు కావచ్చు, పోసాని మాట్లాడే మాటలు కావచ్చు మీడియాలో, తర్వాత శ్రీరెడ్డి సోషల్ మీడియాలో చేసే ఈ వ్యవహారం, ఇవన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా ఎంజాయ్ చేస్తారంట, నిజమేనా?
అది Chandrababu నాయుడు అనే పేరు వినడానికే అతను ఇష్టపడ్డు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకోటి, తన రాజకీయ భవిష్యత్తుకు అడ్డంకైన Pawan kalyan పేరెత్తడానికే ఇష్టపడ్డు. Chandrababu నాయుడు పేరును వినలేడు, Pawan kalyan పేరును చెప్పలేడు.
ఓకే.
అంటే అంత ద్వేషంతో కూడిన మనస్తత్వం కలిగి ఉన్నప్పుడు మన వ్యవహార తీరంతా ఈ విధంగానే ఉంటుంది. మిమ్మల్ని రామ్ గోపాల్ వర్మతో తిట్టిస్తా, పోసానితో వాళ్లతో వీళ్ళతో బండ బూతులు తిట్టిస్తుంటా. అంటే మనకు ఆ టైప్ ద్వేషం ఉండకూడదు ఎవరికి కూడా.
ఓకే.
కానీ ఇతనికి ఆ ద్వేషం, Chandrababu నాయుడు అంటే ద్వేషం, Pawan kalyan అంటే ద్వేషం, నాకు అడ్డు ఉండకూడదు, నేనే ఉండాలి అనే మనస్తత్వం.
సార్ ఇప్పుడు సార్ ఎంత ద్వేషం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక దగ్గర సభ పెట్టినప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది, ఈ నాయకులకు సంబంధించిన కార్టూన్లు పెట్టేసి వాళ్ళు పిడిగుద్దులు బాక్సింగ్ చేశారు.
అది బాక్సింగ్, అవును
వచ్చిన ప్రతి కార్యకర్త వాళ్ళ కాలుతో దంతం చేత్తో దనటం.
చేతు. అంటే ఆ మనస్తత్వము మనం అవి చూశారు ప్రజలు, అవన్నీ చూసే why not one seventy five అన్నప్పుడే ప్రజలకు కోపం వచ్చింది. ఎప్పుడైతే సంవత్సరం రెండేళ్ల క్రితమో ప్రభు ఎలక్షన్స్ ఉన్నాయనంగా వైన ఒక మీటింగ్లో ఎమ్మెల్యేల meeting why not one seventy five అన్నాడో అప్పుడే ఎందుకు ఇంత అహంకారం ఇతనికి అని చెప్పి ప్రజల్లో అప్పటి నుంచి మొదలైంది
ఓకే.
మొదలైంది మొదలైంది ఈ సిద్ధం సభలు, ఈ విచ్చలవిడి ఖర్చు, విచ్చలవిడి జనాలు, విచ్చలవిడి పబ్లిసిటీ, ఇవన్నీ చూసేసి అప్పటికే సిద్ధంగా ఉన్నారు అందరూ.
జనం కూడా
జనం కూడా సిద్ధంగా ఉన్నారు. ఈయన సిద్ధం సభలు పెట్టుకుంటున్నాడు, జనం ఎప్పుడెప్పుడు ఓడించాలని సిద్ధంగా ఉన్నారు. మొత్తం తెలుగు వాళ్ళు ఎవరైతే ప్రపంచవ్యాప్తంగా ఉన్నారో నాలుగైదు లక్షలు ఖర్చు పెట్టుకొని కూడా వచ్చి ఓటేసి నాలుగు ఓట్లు వేయించి కూటమికి వెళ్ళారు.
అవును ఏపీకి వచ్చి ఓట్లు వేశారు. అవును అవును అవును
అలాంటి వాళ్ళు వచ్చారు. చిన్న చిన్న పట్టణాలలో, జిల్లా స్థాయిలోనూ హైదరాబాద్లోనూ పనిచేసుకుంటుంటారు లేబర్. రోజుకు ఐదు వందలు ఆరు వందలు కూలీ వచ్చేవాళ్ళు కూడా ఒక వారం రోజులు కూలీ చేసుకొనేసి ఆ డబ్బులతో తీసుకుని వచ్చి ఊరికొచ్చి ఓటేసి కూటమికి మళ్ళీ హైదరాబాద్ ఎక్కడ వెళ్ళిపోవాల్సిన వాళ్ళు వెళ్ళిపోయారు.
అవును.
సైలెంట్గా జరిగింది.
కానీ ఎప్పుడూ కనపడనంత కసి కనిపించింది సార్.
అది అంటే మనల్ని, నాయకుణ్ణి, మన పరిపాలనా తీరుని, వ్యవహారాన్ని మీడియాలో అన్నీ అబ్జర్వ్ చేస్తుంటారు ప్రజలు. నీ ప్రవర్తన ఏ విధంగా ఉంది, నీ నీ నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో లబ్ధి కొంతమంది పడి ఉంటారు, మిగతా వాళ్ళు ఏం లబ్ధి పొంది ఉంటారు ఐదు సంవత్సరాలుగా? వాళ్ళంతా ఏం కోరుకుంటారు? ఒక మంచి రోడ్డు కావాలి, స్కూల్ పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళడానికి ఒక మంచి రోడ్డు కావాలి, ఒక మంచి పార్కు కావాలి.
అవును
చిన్న చిన్నయే కదా కోరుకునేది.
అవును.
డబ్బు కావాలా మాకు, అది ఇవ్వాలి ఇవ్వాలని చాలామంది కోరుకోరు కదా.
అసలు చాలామంది కోరుకోకపోయినా వాళ్ళకి డబ్బులు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళకి అసలు అవసరం లేదు, మాకు డబ్బులు అవసరం లేదు నాయన, మాకు మంచి రోడ్డు కావాలి, మంచి హాస్పిటల్ కావాలా, మంచి స్కూల్ కావాలా.
కొంతమందికి అట్లా అట్లా చే అడిగిన వాళ్ళు ఉన్నారు. మాకు పథకాలు గిథకాలు వద్దండి, మాకు మంచి రోడ్లు కావాలి అని చెప్పి కూడా అసలు వినే స్థితిలో లేరు. ఆయన వినే స్థితిలో లేడు. అసలు ప్రజలతో ఇంట్రాక్షన్ లేదు కదా, వాళ్ళ ఎమ్మెల్యేలతో ఇంట్రాక్షన్ లేదు ఆయనకి, వాళ్ళ ఎంపీలతో ఇంట్రాక్షన్ లేదు. అటువంటిది ప్రజలతో ఎలా ఉంటుంది? హెలికాప్టర్స్లో తిరిగేవాడు. జస్ట్ ఒక అరగంట అరగంట పది మంది వాళ్ళ కార్యకర్తలతోనూ ఎక్కడన్నా ప్రజలతో అట్లా మాట్లాడేసి మళ్ళీ వెళ్ళిపోయేవాడు.
అవును.
ఇవన్నీ గమనిస్తూ వచ్చారు వీళ్ళు. ఎప్పుడైతే నేను ముప్పై ఏండ్లు సీఎం అని ఎప్పుడైతే ఈయన చెప్పాడో వీళ్ళు కూడా పిచ్చిగా నమ్మేశారు. Why not one seventy five అంటూనే నమ్మారు. ఎందుకంటే వన్ ఫిఫ్టీ వన్ వచ్చాయి కదా. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ప్రజలు ఓట్లేస్తే వచ్చినట్టు కాదవి, అవి జగనన్న తెచ్చుకున్నటి వన్ వన్ ఫిఫ్టీ వన్ అని అనుకుంటున్నారు వీళ్ళు, ఎవరు మిగతా వాళ్ళందరూ కూడా.
ఓకే.
ఇవి ప్రజలు ఓట్లేస్తే వచ్చిన సీట్లు కాదవి. జగనన్న వన్ ఫిఫ్టీ వన్ తెచ్చుకున్నాడు, ఇప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నాడు. అంటే అన్న జగనన్న చెప్పాడంటే వన్ సెవెంటీ ఫైవ్ తెచ్చుకుంటాడు అనే మూడ్లో వీళ్ళు ఉన్నారు.
వచ్చేస్తాయి
అరే వీళ్ళు ప్రజలు ఉన్నారు, ప్రజలు ఓట్లేస్తేనే రావాలి ఈ సీట్లు అనేటివి వీళ్ళకి తెలియదు. ఆ మూడ్లో లేరు.
అవును.
జగన్ జగన్ మాయలోనే ఉన్నారు వీళ్ళంతా. ఆ మాయలో ఉండి ఏం చేశారంటే చెయ్యరాని తప్పులన్నీ చేశారు.
ఓకే,
తప్పులన్నీ చేసి ఈరోజు చట్టపరంగా యాక్షన్ కేసుల్లో ఇరుక్కొని అందరూ వరుసగా పోతున్నారు
కేసులు ఎదుర్కొంటున్నారు. సరే, ఇప్పుడు ఈ ముగ్గురిని కూడా ఎక్కడున్నా సరే అరెస్ట్ చేసేస్తారంటారా?
మస్ట్గా. ఎందుకంటే రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేస్తారని రామ్ గోపాల్ వర్మకు తెలుసు, పోసాని కృష్ణమురళిని త్వరలో అరెస్ట్ చేయబోతున్నారని పోసానికి తెలుసు, శ్రీరెడ్డికి వారం క్రితమే తెలిసింది నన్ను అరెస్ట్ చేస్తారు అని.
అందుకే దండం పెట్టిందంటారా?
అందుకే వీడియో రిలీజ్ చేసింది అమ్మాయి.
ఓకే.
కాబట్టి మస్ట్గా వీళ్ళు ఇప్పుడు ఇమ్మీడియట్గా రామ్ గోపాల్ వర్మ వీళ్ళు చేసే పని ఏంటంటే ఏదైనా న్యాయస్థానాలకు పరిగెడతారు ముందస్తు బెయిల్ కోసం.
అవును.
ముందస్తు బెయిల్ కోసం న్యాయస్థానాలకు పరిగెత్తి పోలీసులు చిక్కకుండా ఎక్కడైనా ఆ ముందస్తు బెయిల్ ఏదైనా జడ్జిమెంట్ వస్తుందేమో అని వేచి చూస్తారు. అక్కడ రానప్పుడు ఇంకొచ్చి సరెండర్ అయిపోవాల్సిందే.
అవును, భార్గవ రెడ్డి ఆల్రెడీ
ఇప్పుడు కూడా ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు వీళ్ళ మీద ఒకటో రెండు కేసులో కాదు, ఎవరైతే ఈ పోస్టింగ్ల వల్ల ఇబ్బందులు పడిన వాళ్ళు ఎవరైనా కామన్ పీపుల్ కూడా కేసు ఫైల్ చేయొచ్చు. అట్లా వీళ్ళ మీద ఇరవై ముప్పై నలభై నియోజకవర్గంలో వన్ సెవెంటీ ఫైవ్ నియోజకవర్గాల్లో కూడా కేసులు నమోదు చేసినా కూడా ఆశ్చర్యపోవసరం లేదు.
కేసులు పెట్టచ్చు. అవును
ఈ పోస్టింగుల వల్ల బాధపడిన వాళ్ళు ఉంటారు, టీడీపీ కార్యకర్తలు ఉంటారు, జనసేన కార్యకర్తలు ఉంటారు.
అవును
నియోజకవర్గ వారీగా కేసు ఫైల్ చేసినా కూడా అన్నిటికీ తిరగాల్సింది.
అవును. యా, చూద్దాం సార్. ఇప్పుడు ఈ జనసేన వాళ్లే పోసాని మీద కేసు పెట్టారంట. తెలుగు మహిళా విభాగం ఏమో శ్రీరెడ్డి మీద కేసు పెట్టింది, కేసు పెట్టారు. సో త్వరలోనే ఈ అరెస్టులన్నీ కూడా జరుగుతాయని చెప్తున్నారు.
మనము ఈ విషయంతో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, సోషల్ మీడియా అంటే మొన్నటి వరకు ఏదంటే ఏది చేస్తే ఎవరు చూస్తారులే, పోస్ట్ ఒక రోజు అయిపోయింది, ఆ పోస్ట్ ఎవరు పట్టించుకుంటారనము, లేదా ఆ పోస్ట్ పెట్టేసి వన్ డే తర్వాత తీసేద్దాంలే అని లైట్గా తీసుకున్నారు చాలామంది. ఇది ఒక గుణపాఠం. సోషల్ మీడియా పవరు ఏదంటే అది మనం ప్లాట్ఫామ్స్ మీద పెట్టకూడదు,
అసలు IT చట్టాలు కఠినంగా ఉంటాయన్న విషయం కూడా చాలా మందికి తెలియదు.
తెలీదు. కాబట్టి ఇప్పుడైనా కూడా ఎవరైనా ప్రజలు కానీ, ప్రజల్లో ఎవరైనా కానీ, రాజకీయ పార్టీల్లో సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు కానీ, రాజకీయ పార్టీల కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ ఎవరైనా కూడా మీరు ఏదైనా Chandrababu నాయుడునో, Pawan kalyan నో, జగన్మోహన్ రెడ్డినో, ఇంకా బీజేపీ వాళ్ళు ఎవరినైనా కూడా, ప్రధానమంత్రినో, అమిత్ షాను ఎవరినైనా కూడా మీరు ఏదైనా అడగాలనుకున్నా, ఏదైనా చెప్పాలనుకున్నా రెస్పెక్ట్ఫుల్గా పోస్ట్ చేయండి, ట్యాగ్ చేయండి.
అవును,
మీకేం కావాలనో, మీ ఊరికేం కావాలనో, మీ రాష్ట్రానికి ఏం కావాలనో ట్యాగ్ చేయండి.
ఓకే,
అది ఒక పద్ధతిగా ఉండాలి ఏది కూడా.
అవును, నాయకుడు చెప్పాడు కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు పెడితే వీళ్ళని ఎవడు కాపాడలేడు, ఎస్,
ఎవ్వరు కాపాడు, ఎవ్వరు కాపాడు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఎక్కడున్నారు ఇప్పుడు?
అవును,
జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు? ఈరోజు వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో యాక్టివిస్టులంతా అరెస్ట్ చేస్తున్నారు. రేపో మొన్నాడో సజ్జల భార్గవరెడ్డిని కూడా అరెస్ట్ చేయబోతున్నారు. ఇంకొక అతను ఎవరో అర్జున్ రెడ్డి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి బంధువు, ఆయన్ను అరెస్ట్ చేయబోతున్నారు.
అవును. ఇప్పుడు అరెస్టులు జరిగిన తర్వాత వాళ్ళు జైలుకి పోయిన తర్వాత అప్పుడు కలవడానికి పోతాడు జైలుకి, అది కూడా ఒక పబ్లిసిటీ స్టంట్లో భాగంగా.
అంటే ఇక్కడ ఇది ఏమవుతుందంటే, వీళ్ళు దీనివల్ల సాధించింది ఏంటి? మీరు చేసుకున్న చేష్టల వల్ల ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నాడంటే, తాను సీఎం అయినాను, ఒక రాష్ట్రానికి నేను సీఎం అయినాను అనే మూడ్లో లేడు ఆయన. నేను ఒక ఆర్ట్స్ కాలేజీకి స్టూడెంట్ యూనియన్ లీడర్గా చైర్మన్ అవుతాడు. ఆర్ట్స్ కాలేజీ ఎలక్షన్ ఎలక్షన్స్ పెడతారు కదా, పెట్టినప్పుడు ఆ ఆర్ట్స్ కాలేజీకి చైర్మన్ పోస్టుకు పోటీ చేసి గెలుస్తారు. అట్లా కాలేజీకి నేను చైర్మన్ అయినాను అనుకున్నాడు, ఒక డిగ్రీ కాలేజీకి. ఆ విధంగా మూడ్లో ఉండి ఆయన ఈ రాష్ట్రాన్ని పరిపాలించాడు.
ఓకే,
ఒక రాష్ట్రానికి సీఎం, నేను ఒక అసలు ఆంధ్రప్రదేశ్ అంటే ఫస్ట్ మనకు ఇండియాలో అదొక గుర్తింపు కలిగిన రాష్ట్రం. వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా పనిచేసిన రాష్ట్రం. ఆ రాష్ట్రానికి నేను సీఎం అయినాను అంటే కనుక అది ఎంతో అదృష్టం ఆయనకి. అటువంటిది ఆయన ఎట్లా పరిపాలించి, అదేదో కాలేజీలో ఒక యూనియన్ లీడర్, ఒక స్టూడెంట్ యూనియన్ లీడర్గా చైర్మన్ అయితే ఎలాగా ఉంటుందో ఆ విధంగా వ్యవహారం చేసుకుంటూ వచ్చారు.
అవును
తను నష్టపోయాడు, తనను నమ్మి తన వెంట నడిచిన వాళ్ళు కూడా ఈరోజు జైల్లో పాలవుతున్నారు.
అవును సార్. ఇప్పుడు లేటెస్ట్ అరెస్టులు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు వర్మ గారు, పోసాని, శ్రీరెడ్డి.
అవును.
సో ఈ అరెస్టులు జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి రియాక్షన్ ఎట్లా ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ మనం ఒకసారి మనం మాట్లాడదాం sir. Thank you very much Lalit గారు.